నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరూ కూడా వాళ్ళ సందేహాలని, సమస్యల్ని మనకి కాల్ రూపంలో తెలియజేస్తూ ఉంటారు. మరి ఈ రోజు కాల్ ఎవరో చూద్దామో, వారికి వచ్చిన సమస్య ఏంటో కూడా విందాం.
అలాగేనమ్మా.
నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
వీరపు వెంకటేశ్వర్లు మేడం.
వెంకటేశ్వర్లు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నెల్లూరు మేడం.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం వెంకటేశ్వర్లు గారు.
నమస్కారం సార్.
అయ్యా చెప్పండి అమ్మా.
కాళ్ళు తిమ్మిర్లు సార్, అరికాలు సార్. వన్ మంత్ నుంచి అలానే ఉంది సార్, తగ్గడం లేదు.
మీ వయసు ఎంత అండి?
వయసు ట్వంటీ వన్ సార్.
షుగర్ ఏదన్నా ఉందని టెస్ట్ చేయించుకున్నారా?
చేయించుకున్నాం సార్, అలాంటిది ఏమీ లేదు సార్.
షుగర్ ఏమి లేదు. బీ ట్వెల్వ్ ఏదైనా టెస్ట్ చేయించుకున్నారా?
బీ ట్వెల్వ్ సార్ చేయించలేదు సార్ దాన్ని.
చేయించలేదు ఇంతవరకు. మీకు ఏమైనా హై బీపీగా నేను చెక్ చేయించుకున్నారు ఉందా లేదనేది?
అలా అలా ఏమి లేదు సార్, బీపీ కానీ ఏమి లేదు సార్.
హెమోగ్లోబిన్ ఎప్పుడన్నా బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారా? రక్తం ఎంత ఉందనేది?
చేయించాం సార్ బ్లడ్ టెస్ట్.
ఎంత ఉంది? బాగానే ఉందా?
బాగుంది సార్.
ఏం పని చేస్తారు మీరు?
స్టడీ సార్, బీటెక్ చేస్తున్నాం సార్ ప్రజెంట్.
ఏ టైంలో మంటలు ఉంటాయండి?
అసలు మామూలుగానే అలానే మొద్దు మారిపోయింది సార్. అడుగు పెడదామంటే ఒక విధంగా ఉంది సార్.
ఆహా, బహుశా అంటే బీ ట్వెల్వ్ లోపం కూడా ఉండే అవకాశం లేదు మీకు, ఎందుకంటే గుడ్లు తింటున్నారు, మాంసం తింటున్నారు కాబట్టి రాదు. బీపీ లేదు, షుగర్ లేదు. ఎంత బరువు మీరు?
తొంభై సార్.
తొంభై. ఓ, హైట్ ఎంత?
Height six point five sir.
ఆరున్నర అడుగులా?
Yes sir.
అంటే సహజంగా మీకు కొద్దిగా ఒబిసిటీ వల్ల రావచ్చు ఇది ఒక సమస్య. కాళ్ళకి వెళ్ళే రక్తనాళాల్లో పై భాగాల్లో కాకుండా లోపల భాగాల్లో ఉండే సూక్ష్మమైన రక్తనాళాలు ఉంటాయి, సూపర్ఫిషియల్ వీన్స్ అనమాట.
Yes sir. Okay
అలాంటి రక్తనాళాల్లో ఏమన్నా కొలెస్ట్రాల్ కానీ కొవ్వు కానీ అట్లాంటి ఏమన్నా పేరుకున్నప్పుడు కూడా రక్త ప్రసరణ తగ్గటం వల్ల కూడా మొద్దుబారినట్టు, రక్త ప్రసరణ సరిగా జరగనందువల్ల కూడా నరాలకి సప్లై కొంచెం తగ్గటం వల్ల కూడా మంటలు పుట్టే అవకాశం ఉండొచ్చండి. దీని నుంచి మీరు ఉపశమనం పొందటానికి ఏం చేయొచ్చు అంటే పాదాలు కొద్దిగా వ్యాయామాలు పెంచండి అమ్మా. రోజు పాదాలు వేళ్ళు కదపటం, గుత్తి భాగం కదపటం, కాళ్ళ గుత్తు భాగాలు క్లాక్ వైజ్ తిప్పటం, యాంటీ క్లాక్ వైజ్ తిప్పటం, పాదాలు వేళ్ల మీద నుంచి పైన ఏదైనా వస్తువు పట్టుకుని మనం పైకి కిందకి అంటాం కదా, మడాలను లేపేసి కిందకి దింపుతూ, ఇలాంటి వ్యాయామాలు ఒక పది నిమిషాలు పావు గంట తప్పనిసరిగా రోజు చేయండి.
okay sir. Okay sir. అవును sir. Okay sir.
తర్వాత మెట్లు దిగటం, ఎక్కువగా మెట్లు ఎక్కపోయినా సరే ఎక్కువ మెట్లు బిల్డింగ్స్ నుంచి దిగేటప్పుడు మెట్లు దిగుతూ ఉండండి, రక్త ప్రసరణ బాగా మెరుగవుతుంది అనమాట. ఇవన్నీ చేస్తూ పాదాలకి రక్త ప్రసరణ మెరుగు చేయటం కోసం, మంటలు తగ్గటం కోసం ఏం చేస్తారంటే ఒక రెండు గిన్నెలు ఏదైనా తీసుకుని బకెట్స్ కానీ, ఒక దాంట్లో వేడి నీళ్ళు, గోరువెచ్చని కంటే కొంచెం వేడి నీళ్ళు పోయండి, ఒక దాంట్లో చన్నీళ్ళు పోయండి. ఒక ఐదు నిమిషాలు ముందు వేడి నీళ్ళ దాంట్లో పెట్టి కూర్చోండి మీరు పాదాలని. తర్వాత తీసేసి పాదాలని వేడి నీళ్ళ నుంచి రెండు నిమిషాలు చన్నీళ్ళలో ముంచండి, మళ్ళీ ఐదు నిమిషాలు వేడి నీళ్ళ దాంట్లో పెట్టండి, మళ్ళీ రెండు నిమిషాలు చన్నీళ్ళు, ఇట్లా త్రీ టైమ్స్ మారుస్తూ అట్లా కూర్చోండి.
Okay sir.
రక్త ప్రసరణ పైకి కిందకి బాగా జరుగుతుంది అనమాట. అంటే వేడి పెట్టినప్పుడు వెనక్కి వెళుతుంది, చన్నీళ్ళు పెట్టినప్పుడు కిందకు బాగా ఎక్కువ దిగుతుంది అనమాట. ఇట్లా వెనక్కి ముందుకి రక్త ప్రసరణ బాగా పెంచేటట్టు చేయటం ద్వారా పాదాల్లో బ్లడ్ సప్లై బాగా పెరిగి పాదాల తిమ్మిర్లు తగ్గడానికి, మొద్దుబారిన గుణం పోవటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఇది మెయిన్గా మీరు చేసుకోవటం మంచిదండి. రెండు పూట్ల చేయగలిగిన చేయొచ్చు, లేదా ఒక్క పూట చేసినా బాగుంటుంది అనమాట. ఇక బియ్యాన్ని పాలిష్ పట్టగా వచ్చిన thavudu ఏదైతే లభిస్తుందో మార్కెట్లో, ఆన్లైన్లో, అలాంటి thavudu తెప్పించుకునండి. ఆ తవుడుకి కాస్త మినప్పిండి వేపింది కలిపేసి ఈ thavudu ద్వారాగా వేపించి ఈ రెండు పౌడర్లకి కాస్త బెల్లం కానీ ఖర్జూరం పొడి కానీ కలిపి ఉండ చేసుకుని మినప సున్నుండ తవుడుతో చేసింది మీరు తినండి.
Okay sir.
దీనివల్ల బి కాంప్లెక్స్ విటమిన్లు బాగా పుష్కలంగా వెళతాయి. ఇందులో మామూలు బెల్లం బదులుగా తాటి బెల్లం ఉపయోగిస్తే బాగా మంచిదన్నమాట. రోజుకు ఒకటి రెండు ఉండలు అట్లా తింటున్నారంటే ఆ బి విటమిన్స్ మంటలు తగ్గడానికి వెళతాయి. మామూలుగా బి ట్వెల్వ్ కూడా ఒకసారి టెస్ట్ చేయించుకోండి, ఎందుకైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా లోపం ఎవరికైనా కొంతమందికి రేరుగా వస్తుంటాయి. సహజంగా బి ట్వెల్వ్ అనేది ఆహారం ద్వారా అందాలంటే పుట్టగొడుగులు ఒకటి, దీనితో పాటు మామిడికాయ టెంకలో ఉండే జీడి ఉంటుంది కదా, ముగ్గిన మామిడి పళ్ళు టెంకలో ఉండే జీడి పొడి మార్కెట్లో అమ్ముతున్నారు. ఆ జీడి పొడి కూడా తీసుకుంటే బీ ట్వెల్వ్ బాగా రావడానికి అవకాశం కలుగుతుంది అనమాట.
ఓకే,
ఇంపార్టెంట్ చిట్కా ఒకటి చెప్తాను. లాన్స్ కానీ గార్డెన్లు కానీ మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే మంచు కురిసే కాలం కాబట్టి చెప్పులు బూట్లు ఏం వాడకుండా బేర్ ఫుట్ వాకింగ్ గడ్డిలో చేయాలి మీరు.
చేయాలి.
దీని ద్వారా రక్త ప్రసరణ పాదాలకు బాగా మెరుగవుతుంది. ఇది మంచి అవకాశం కాబట్టి కుదిరితే ఒక వన్ అవర్ అన్నట్టు వాకింగ్ చేయండి, చాలా బాగా రిలీఫ్ మాత్రం పాదాల్లో వస్తుంది ఇది గనక చేయగలిగితే. ఇట్లాంటి మూడు నాలుగు మీరు ప్రయత్నించండి అమ్మా, సింపుల్గా ఇంట్లో సమస్యను పరిష్కరించుకోవచ్చు.
ఓకే సార్, చేస్తాం sir.
Thank you Venkateswarlu గారు.
Thank you madam, thank you sir.
మంచిదమ్మా.